అదీ అదీ లోపల్నించి శిరీష పిలుపు వినిపించింది. ఆదిత్యకి పలకాలనిపించలేదు. తను కూర్చున్న బాల్కనీలోంచి కదలాలని అనిపించలేదు. అమ్మ పిలుస్తూనే ఉంటుంది. కాసేపన్నా రిలాక్స్ అవ్వనివ్వదు. కాలేజీ నుంచి వచ్చి గంటసేపు కూడా ఆడుకోలేదు. ఆదిత్యకి చాలా కోపంగా ఉంది శిరీష మీద. తనకి పదహారేళ్లు దాటుతున్నాయి. అయినా చిన్న పిల్లాడిలా ట్రీట్ చేస్తుందేమిటో ఈ అమ్మ అనుకున్నాడు. ఆదిత్యకి శిరీష ఎందుకు పిలుస్తుందో తెలుసు. చదువుకో చదువుకో అని చంపుకు తినడానికి. చదువు చదువు ఆ మాట వింటేనే చిరాగ్గా అనిపిస్తుంది. ఆడుకోనివ్వదు, ఫ్రెండ్స్తో మాట్లాడనివ్వదు. ఎప్పుడూ నాలుగు గోడల మధ్యే కూర్చొని క్లాస్ పుస్తకాలతో ఫ్రెండ్షిప్ చేయాలంటుంది. ఎంత బోర్! ఆదిత్య చూపు కింద వాకిట్లో ఆడుతున్న కుర్రాళ్ల మీద కేంద్రీకృతమై ఉంది. వాళ్ళంతా ఎంచక్కా ప్రతిరోజు ఆడుకుంటారు. క్రికెట్, షటిల్ ఎన్ని ఆటలున్నాయి. ఎంతసేపు వెధవ చదువేనా? పిల్లలన్నాక ఆడుకోవద్దా? వాళ్ళంతా గంట గంటన్నర సేపు ఆడుకుని ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోయి కాసేపు చదువుకుంటారు. టీవీ చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. వాళ్ళంతా అదే అపార్ట్మెంట్లో ఉండే పిల్లలు. ఆడపిల్లలంతే, మగపిల్లలంతే. వాళ్ళందరి ఇళ్లలో చాలామంది ఉంటారు. నలుగురుంటారు. ఇద్దరు పిల్లలు, అమ్మ, నాన్న. కొంతమంది ఇళ్లలో వాళ్ళ నానమ్మలు, తాతయ్యలు కూడా ఉంటారు. ఎప్పుడు వాళ్ళింటికి ఎవరో ఒకరు వస్తూ పోతూ ఉంటారు. వా వాళ్ళ అమ్మలు ఉద్యోగాలు చేయరు, ఇంట్లోనే ఉంటారు. కానీ ఈ ఇంట్లో అమ్మ, తను ఎప్పుడు ఎవరూ ఈ ఇంటికి రారు. రెండు రోజులకు ఒకసారి వివేక్ అంకుల్ తప్ప ఇల్లంతా ఎప్పుడూ నిశ్శబ్దంగా ఏంటోగా ఉంటుంది. ఆ నిశ్శబ్దం అంటే ఆదిత్యకి భయం. ఇల్లంతా సందడిగా ఉండాలని ఆదిత్య కోరిక. చుట్టుపక్కల ఫ్లాట్స్లో లాగా ఈ ఇల్లు ఎందుకుండదో అనిపిస్తుంటుంది. ఆదిత్యకెందుకో భయం వేసింది. ఇలా ఒంటరిగా కామ్గా ఉంటే భయం కదా. సాధారణంగా కామ్గా ఉన్న ఇంట్లో దెయ్యాలుంటాయని విన్నాడు తను. కథల్లో కూడా అలాగే రాస్తారు. దెయ్యాలున్న ఇల్లు నిశ్శబ్దంగా ఉంటుందని. కొంపదీసి వణికిపోయాడు. అది పిలుస్తుంటే వినిపించడం లేదా? ఏం చేస్తున్నావు ఇక్కడ? శిరీష కొంచెం కోపంగా అరుస్తూ వచ్చింది బాల్కనీకి. ఆదిత్య బెదిరిపోయి లేచి నిలబడ్డాడు. ఏం లేదు మమ్మీ, బోరుగా ఉంటేను నసిగాడు. బోరేంట్రా, చదువుకోక పద, పరీక్షలు దగ్గరకొస్తున్నాయి. ఫైనల్ ఇంటర్ అవగానే ఐఐటి కూడా రాయాలా. ఇలా టైం వేస్ట్ చేస్తే నీకు ర్యాంక్ ఎలా వస్తుంది? పద పద చదువుకో. ఆదిత్య మౌనంగా లోపలికి నడిచాడు. తన గదిలోకి వెళ్ళిపోయి పుస్తకం తీశాడే గాని చదవాలనిపించడం లేదు. ఏడుపొస్తుంది. ఏంటి ఈ ఇల్లు? అమ్మకి ఎందుకింత కామ్గా ఉండటం ఇష్టం? అసలు నాన్న ఏమయ్యాడు? ఎప్పుడు అడిగినా చెప్పదు అమ్మ. ఒకటి రెండు సార్లు అడిగాడు కూడా, అమ్మా నాన్న ఎక్కడా? మన ఇంటికి ఎందుకు రారు అని. కయ్యమని లేచింది. నీకెందుకురా ఆయన సంగతి? నీకేం తక్కువైంది ఇక్కడ? వెళ్ళు చదువుకో, వెధవ ఆలోచనలు మానే.
బయట పిల్లలతో ఆడుకోనివ్వదు. ఎవరింటికి వెళ్ళనివ్వదు. వేరే ఫ్లాట్స్ వాళ్లతో కలవనివ్వదు. ఎందుకో? ఆదిత్య కళ్ళు పుస్తకం మీద ఉన్నాయి. కానీ ఆలోచనలు మాత్రం ఎటో ఉన్నాయి. రెండు రోజుల్లో దీపావళి పండుగ వస్తుంది. ఇప్పటి నుంచే అందరూ బాంబులు కాలుస్తున్నారు. ఫ్లాట్స్ వాళ్ళంతా చాలా సరదాగా ఉన్నారు. అందరిళ్లలో ఎవరో చుట్టాలు వస్తున్నారు. ఈ ఇంటికి చుట్టాలు రారు. అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్య ఎవ్వరూ రారు. ఎందుచేత? తన స్కూల్లో ఫ్రెండ్స్ అంతా సమ్మర్ హాలిడేస్ రాగానే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరో, మామయ్య వాళ్ళ ఊరో వెళుతుంటారు. కానీ తనకి తెలిసి ఏ ఊరు వెళ్ళిందే లేదు ఇంతవరకు. తిరుపతి, శ్రీశైలం, భద్రాచలం ఇలా కొన్ని పుణ్యక్షేత్రాలు తప్ప అమ్మ ఎక్కడికి తీసుకెళ్ళలేదు. హాల్లో శిరీష ఏదో చదువుకుంటుంది. టీవీ ఆన్లోనే ఉంది. కానీ ఆడియో రావడం లేదు. శిరీష పూర్తిగా వాల్యూమ్ తగ్గించి ఏదో చదువుకుంటుంది. ఎప్పుడూ అంతే, టీవీ ఆన్లో ఉంటుంది కానీ సౌండ్ ఉండదు. అది మరీ చిరాకు ఆదిత్యకి. టీవీ అన్నా మోగుతుంటే ఇంట్లో కాస్త సందడిగా అనిపిస్తుంది. ఛీ, ఎవరన్నా ఇలా ఉంటారా? ఏమిటి జీవితం? ఆదిత్యకి అర్థం కాలేదు. ఎందుకిలా అందరికన్నా విభిన్నంగా ఉంటున్నాం మేము అనే ఆలోచన, ఇతరులతో పోల్చుకొని బాధపడే తత్వం ఈ మధ్యే అతనిలో కలుగుతోంది. చాలాసార్లు శిరీషను అడగడానికి ప్రయత్నించి భంగపడడం అతనికి తెలుసు. ఆమెను గుచ్చి గుచ్చి అడిగి తన మనసులో కలిగే అనేక సందేహాలకు సమాధానం పొందే సాహసం ఆదిత్య చేయలేకపోతున్నాడు. దానికి కారణం శిరీష గాంభీర్యం. శిరీష వయసు నలభై రెండు నలభై మూడు ఉండవచ్చు. కానీ నిత్యం యోగాసనాలు వేయడం వలన సన్నగా నాజుగ్గా ముప్పై ఏళ్ల యువతిలా ఉంటుంది. గులాబీ రంగులో ఉండే శిరీషకి నల్లటి ఉంగరాల జుట్టు ప్రత్యేక ఆకర్షణ. ఆమె స్టేట్ బ్యాంక్లో మేనేజర్. అంతేకాదు, ఆమెకి చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఎప్పుడూ బిజీగా ఉంటుంది. పుస్తకాలు చదువుకుంటూ, ఎవరో ఏవో రాసుకుంటూ ఇంట్లో ఉన్నప్పుడు కూడా బిజీగానే ఉంటుంది. బ్యాంకుకి వెళ్ళడం రావడం, ఆదిత్యని కాసేపు చదువుకో అని పోరి అతను చదువుకోవడానికి గదిలోకి వెళ్ళగానే తను పని తను చేసుకొని టీవీ ఆన్ చేసి కూర్చొని పుస్తకాలు చదువుకుంటూ ఉంటుంది. శిరీష ట్రైబల్స్ మీద ఎంఫిల్ చేస్తోంది. గ్రాడ్యుయేషన్ పూర్తి కాగానే తన క్లాస్మేట్ లతీఫ్ని ప్రేమించి తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకుంది. లతీఫ్ ముస్లిం, శిరీష వాళ్ళు బ్రాహ్మణులు. గుంటూరు దగ్గర కారంపూడి శిరీష వాళ్ళ ఊరు. ఆ ఊళ్ళో శిరీష తండ్రి కరణీకం చేసేవాడు. ఎన్టీ రామారావు కరణాలను తీసేయడంతో అదే ఊళ్ళో ఉన్న ఆస్తి కాపాడుకుంటూ గౌరవంగా ఊరి వాళ్లతో మర్యాద మన్నవ పొందుతూ బతికేవాళ్ళు శిరీష తల్లి తండ్రి. శిరీష ఒక్కతే కూతురు. ఆమె పుట్టినప్పుడు తల్లి లలితకి బాగా జబ్బు చేయడంతో డాక్టర్లు మరోసారి ఆమె గర్భం దాలిస్తే ప్రాణానికే ముప్పు అని చెప్పడంతో ఆ ప్రమాదం జరగకుండా జాగ్రత్తగా జాగ్రత్త పడ్డారు దంపతులు.
శిరీషని గారాబంగా చూసుకున్నారు. శిరీషలో మొండితనానికి, పెంకితనానికి అది ఒక కారణం. రెండోది, ఆ ఊళ్ళో శిరీష పెద్ద అందగత్తెగా పేరు పొందింది. ఆ గర్వం కూడా ఆమెకి ఉండేది. అందుకే ఎవరు చెప్పిన మాట వినేది కాదు. తనకి ఏది తోస్తే అదే చేయడం ఆమె అలవాటు. కన్న కూతుర్ని బాగా చదివించాలన్న కోరికతో టెన్త్ అవగానే ఆమెని గుంటూరు కాలేజీలో చేర్పించారు సుబ్రహ్మణ్యం. రోజు బస్సులో వెళ్ళి రావడం, పైగా గంట ప్రయాణం, నాన్ స్టాప్ బస్సు దొరికితే నలభై నిమిషాలు. శిరీష కొన్నాళ్ళు అలాగే వెళ్ళింది. తరువాత తను బండి కొని పెట్టమని మొండి పట్టు పట్టింది. బండి మీద కాలేజీకి వెళ్ళి వస్తుండేది. అలాగే డిగ్రీ పూర్తి చేసింది. అయితే ఈ లోపలే లతీఫ్తో శిరీషకి పరిచయం అయింది. అతను కూడా గుంటూరులోనే ఆమెతో పాటు అదే కాలేజీలో చదువుకున్నాడు. ఇద్దరు డిగ్రీ అయిపోగానే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నారు. లతీఫ్ గులాబీ రంగులో ఆరడుగుల ఎత్తుతో అందంగా ఉండేవాడు. అతను తప్ప తనకి ఇంకెవ్వరు జోడీ కారని గట్టిగా నమ్మింది శిరీష. అతన్ని పెళ్లి చేసుకుంటానంటే ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరని కూడా ఆమెకు తెలుసు. అందుకే పరీక్షలు అవ్వగానే ఎవరికీ చెప్పకుండా ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని తల్లిదండ్రులకి చెప్పడానికి వచ్చిన శిరీష్ని ఒక్క కూతురు ప్రాణానికి ప్రాణమైన ఆమె చేసిన పని ముందు ఆ మమకారం పనిచేయలేదు. నిర్దయగా ఆమెని ఇంటి నుంచి ఊరు నుంచి వెళ్ళగొట్టాడు సుబ్రహ్మణ్యం. ఇద్దరూ లతీఫ్ ఇంటికి వెళ్ళారు. వాళ్ళు కూడా శిరీష మతం తీసుకునే కండిషన్ మీద వాళ్ళ పెళ్లిని అంగీకరిస్తామనడంతో శిరీష మతం తీసుకోవడానికి ఎంత మాత్రం అంగీకరించలేదు. చేసేది లేక ఇద్దరు హైదరాబాద్ వచ్చేసి విడిగా కాపురం పెట్టి బ్యాంక్ ఎగ్జామ్, యూపీఎస్సీ ఎగ్జామ్ రాయడం, లతీఫ్కి రైల్వేలో, శిరీష్కి బ్యాంకులో ఉద్యోగాలు రావడం జరిగింది. అయితే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువ కాలం పట్టలేదు. ముఖ్యంగా ఆహారపు అలవాట్ల విషయంలో శిరీష లతీఫ్ని భరించలేకపోయింది. కోడిగుడ్డును కూడా ఎన్నడూ ముట్టుకుని ఎరుగని కుటుంబాన్నించి వచ్చిన శిరీషకి నాన్ వెజ్ లేకుండా ముద్ద దిగని లతీఫ్తో నిత్యం గొడవ జరిగేది. అంతేకాక శిరీషని మతం తీసుకోమని లతీఫ్ ఒత్తిడి చేయడం వాళ్ళ మధ్య అగాధం సృష్టించింది. ఏడాదిన్నర కల్లా ఆదిత్య పుట్టాడు. ఆదిత్య పుట్టగానే వాళ్ళ ఆచారం ప్రకారం కొన్ని తతంగాలు జరపడానికి, వాళ్ళ మనవడి మీద సంపూర్ణ అధికారం సంపాదించడానికి లతీఫ్ తల్లి తండ్రి రావడం, గొడవలు ఎక్కువ అవడం, శిరీష బాబుని తీసుకొని లతీఫ్ని ఆ ఇంటిని వదిలి రావడం, వాళ్ళ పెళ్లి విడాకులతో ముగియడం అంతా మరికొంతకాలానికి జరిగిపోయింది. పుట్టింటికి దూరమై, ఇటు భర్తకు దూరమై శిరీష ఒంటరిగా మిగిలిపోయింది. కూతురు కాపురం కొల్లేరైందని తెలుసుకున్న సుబ్రహ్మణ్యం లలిత మనస్సులో కూతురి పట్ల వాత్సల్యం పెల్లుబికి ఆమెని ఆదరించబోయినా తనని ఇంటి నుంచి వెళ్ళగొట్టారన్న కోపంతో వాళ్లతో శాశ్వతంగా తెగదెంపులు చేసుకుంది శిరీష. ఆ తర్వాత కొంతకాలానికి తండ్రి చనిపోయినట్లు తెలిసింది శిరీషకి. కొడుకుని వెంటబెట్టుకొని చాలా కాలానికి తను పుట్టి పెరిగిన ఊరికి వెళ్ళింది. అప్పుడు ఆదిత్యకి ఏడు సంవత్సరాలు. శోక సంద్రంలో ఉన్న లలిత కూతుర్ని మనసారా ఆహ్వానించలేకపోయింది. పరాయిదానిలా గడిపింది శిరీష రెండు రోజులు. ఆ రెండు రోజులు ఆ ఊరి వాళ్ళంతా తనని తిడుతున్న తిట్లు, చేస్తున్న విమర్శలు భరించలేక కొడుకును తీసుకుని వెంటనే హైదరాబాదు వచ్చేసింది. అదే ఆఖరు ఆమె తన ఊరికి వెళ్ళడం. ఆ తర్వాత ఆమెకి మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం వచ్చినా చేసుకోలేదు. పెళ్లి మీద నమ్మకం కోల్పోయిన శిరీష తన కొలీగ్ వివేక్తో సహజీవనం ప్రారంభించి ఐదేళ్ళు అవుతుంది. వివేక్ని ఒక ఆత్మీయుడిగా, ఒక బంధువుగా తప్ప ఇంకో విధంగా ఆదిత్యకి తెలియకుండా జాగ్రత్త పడింది. తన జీవితం ఎవరికీ తెలియకుండా, తనెవరో ఎలాంటి ప్రశ్నలు వేయకుండా తన చుట్టూ తానే గంభీరత అనే కంచె బిగించుకొని అందులోనే ఉంటూ ఆదిత్యను కూడా అందులోంచి బయటికి రానియకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. అటూ ఇటూ కూడా బంధువులు ఎవ్వరూ లేకపోవడంతో ఆ ఇంటికి ఎవరూ రారు. ఇదంతా తెలియని ఆదిత్య మాత్రం ఎప్పుడైనా ఈ ఇంటికి ఎవరన్నా రాకపోతారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. తల్లిదండ్రుల రంగు, ఆ ఆ అందం పుణికి పుచ్చుకున్న ఆదిత్య తెలివైన వాడు కూడా. అతడు బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలని శిరీష కోరిక. ఆదిత్య తండ్రి గురించి అడగకుండా ఉండాలని, తండ్రి లేని లోటు రానివ్వకూడదని ఎంతో ప్రయత్నించినా అప్పుడప్పుడు ఆదిత్య తండ్రి గురించి అడుగుతుంటే శిరీషకి ఏం చెప్పలేక కోపం వచ్చేస్తుంది. సమయానికి ఏదో కుంటి సాకులు చెప్తుండేది. కానీ తన సమాధానాలు తనకే సంతృప్తినివ్వకపోవడంతో ఈ మధ్య గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఇంకోసారి ఆ ప్రశ్న వేస్తే తను కూడా ఎటన్నా వెళ్ళిపోతానని బెదిరించింది. దాంతో మనసులోని అన్ని ప్రశ్నలు దాచుకొని మౌనంగా బాధపడడం మొదలుపెట్టాడు ఆదిత్య. గోడ గడియారం ఎనిమిది గంటలు కొట్టడంతో శిరీష తన పుస్తకాల్లో నుంచి బయటికి వచ్చి ఆదిత్య అంటూ కేక వేసింది. సమాధానం రాలేదు. ఆమె లేచి వంటగదిలోకి వెళ్ళి తయారు చేసిన వంటలు, ప్లేట్లు డైనింగ్ టేబుల్ మీదకి తీసుకొచ్చి మళ్ళీ ఓసారి పిలిచింది. ఆదిత్య, డిన్నర్ చేద్దాంరా. ఆదిత్య పలకలేదు. అనుమానంగా ఆదిత్య గదిలోకి వెళ్ళిన శిరీష స్టడీ టేబుల్ మీద తలపెట్టుకుని నిద్రపోతున్న ఆదిత్యను చూసి గట్టిగా అరిచింది. ఆదిత్య! ఆదిత్య ఉలిక్కిపడి లేచాడు. నీకసలు బుద్ధుందా? టైం ఎంతో తెలుసా? డిన్నర్ చేయకుండా నిద్రేంటి? ఇలా నిద్రపోతూ ఉంటే నువ్వు డిగ్రీతో చదువాపేసి గుమస్తాగా బతకాలి చెప్తున్నా. లే, లేచి మొహం కడుక్కొని రా, భోంచేద్దాం. ఆదిత్యకి కళ్ళు మూసుకుపోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో లేవాలని లేదు. అన్నం కూడా తినాలని లేదు. కానీ ఆ మాట చెబితే ఏం జరుగుతుందో అతనికి తెలుసు. అందుకే మత్తుగా వాలిపోతున్నా బలవంతంగా లేచి వాష్ బేసిన్ దగ్గర మొహం కడుక్కొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు. కూర్చో కూర్చో కుర్చీ జరుపుకొని కూర్చొని కంచం ముందుకు జరుపుకున్నాడు. ఆ రోజు ఆదిత్య కాలేజీ నుంచి వచ్చేటప్పటికి అపార్ట్మెంట్ ముందు పెద్ద లారీ ఆగి ఉంది. చాలా ఖరీదైన సోఫాలు, రిఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్ లాంటి పెద్ద వస్తువులే కాక అట్టపెట్టెలు, కొన్ని బీరువాలు, డైనింగ్ టేబుల్ అవన్నీ లిఫ్ట్లో పైకి తీసుకెళ్లడం జరుగుతోంది. లిఫ్ట్ నిండా వాళ్ళ సామానే ఉంది. ఏదో ఫ్లాట్ ఖాళీ అయినట్టుంది, ఇంకెవరో వచ్చినట్టున్నారు అనుకుంటూ మెట్లెక్కి పైకి వెళ్ళిపోయాడు. అప్పటికి శిరీష ఇంకా రాలేదు. అప్పుడప్పుడు ఆమె ఇలా లేటుగా రావడం అలవాటే. ఉదయం వెళ్ళేటప్పుడు చెప్తుంది, లేటుగా వస్తాను, నువ్వు టీవీ చూస్తూ కూర్చోక చదువుకో అని. ఆ రోజు అలాగే చేసింది. వస్తే చదువు చస్తే చదువుకోను అనుకుంటూ కాళ్ళు చేతులు కట్టుకొని ప్లాస్టిక్ డబ్బాలో ఉన్న స్వీట్ మిక్చర్ ప్లేట్లో పెట్టుకొని వచ్చి బాల్కనీలో నిలబడ్డాడు. ఆ బాల్కనీ ఆదిత్యకి చాలా ఇష్టం. అక్కడి నుంచి చూస్తే బయట ఏం జరుగుతుందో తెలుస్తుంది. శిరీష వెహికల్ కూడా సందు మలుపు తిరగగానే కనిపిస్తుంది. అది చూడగానే కామ్గా వెళ్ళి చదువుకోవచ్చు. ఆ ధైర్యంతోనే అక్కడ నిలబడి కుతూహలంగా లారీలోంచి తీస్తున్న సామాను చూస్తున్నాడు. ఇంతలో దాదాపు తన వయసే ఉన్న అమ్మాయి పొడుగాటి స్కర్ట్ టాప్ వేసుకుని వచ్చి లారీలోంచి ఒక సూట్ కేసు చాలా అపురూపంగా తీసుకొని లోపలికి లాక్కుని వెళ్ళిపోయింది. సామాను మీద నుంచి ఆ అమ్మాయి మీదకి ఆదిత్య కాన్సంట్రేషన్ పోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. కుతూహలంగా చూస్తూ కూర్చున్నాడు. ఆమె నాలుగైదు సార్లు అలా బయటికి రావడం, ఏవో సామాను తీసుకుని లోపలికి పోవడం చూస్తుంటే అవేవో ఆమెకి చాలా ఇంపార్టెంట్ అనిపించింది. బహుశా ఆమె బుక్స్, బొమ్మలు అయి ఉంటాయి అనుకున్నాడు. ఎందుకో ఆ క్షణంలో సగంసేపు ఈ అమ్మాయితో ఫ్రెండ్షిప్ అయితే బాగుండు అనిపించింది ఆదిత్యకి. మళ్ళీ వెంటనే నిరాశగా నిట్టూర్చాడు. అలాంటి అమ్మాయిలు చాలామంది ఉన్నారు ఫ్లాట్స్లో. తను ఎవరితో మాట్లాడడు, తను వాళ్ళెవరూ మాట్లా ఎవరూ మాట్లాడరు. అదేంటో అమ్మ మాట్లాడనంత మాత్రాన వాళ్ళు మాట్లాడకూడదని లేదు గదా. ఈ ఫ్లాట్కి వచ్చి రెండేళ్ళు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఎవరితో పరిచయం లేకపోవడం విచిత్రమే అనుకున్నాడు ఆదిత్య. అయితే తమాషా జరిగింది. జీవితంలో కొన్ని సంఘటనలు చాలా యాదృచ్ఛికంగా జరుగుతాయి. కొన్ని పరిచయాలు జరగడానికి పెద్ద ప్రయత్నాలు ఏమీ అవసరం లేదు. మర్నాడు కాలేజీకి వెళ్ళడానికి లిఫ్ట్లో దిగుతుంటే కనిపించింది ఆ అమ్మాయి. ఆదిత్యను చూడగానే పలకరింపుగా నవ్వి హాయ్ అంది. ఆదిత్య ముందు కంగారు పడ్డాడు. తర్వాత తను హాయ్ అన్నాడు. మీదే ఫ్లాటు? అడిగింది. Second floor two zero two. హో, మాది third floor three zero one. నా పేరు ప్రఖ్య.
I am Aditya. Good. ఏం చదువుతున్నావ్? వాళ్ళ సంభాషణ లిఫ్ట్ లోంచి దిగాక కూడా కొనసాగుతోంది. ఆ సంభాషణ అలా గేటు దాకా సాగింది. అప్పుడే ప్రఖ్య కూడా తనలాగే ఇంటర్ ఫైనల్ ఇయర్ అని, విల్లామేరీ కాలేజీలో చదువుతుందని, ఆమె వాళ్ళమ్మ ఇద్దరే ఉంటారని తెలిసింది. అంతేకాదు ప్రఖ్యకి కైనెటిక్ హోండా ఉంది. బంజారాహిల్స్ నుంచి సోమాజిగూడ దాకా బండి మీదే వెళ్తుంది. ఆదిత్యకి సిగ్గేసింది. ఛ, తనకి బండి లేకపోవడం ఏంటి? అమ్మ ఎందుకు కొనలేదో ఇవాళే తనకి బండి కొనమని అడగాలి అని నిర్ణయించుకుని ప్రఖ్యకి బాయ్ చెప్పి బస్ స్టాప్ వైపు వెళ్ళిపోయాడు. అలా పరిచయమైన ప్రఖ్య అతి త్వరలోనే అతని ఒంటరి జీవితంలోకి చల్లని స్నేహ పరిమళాలను వెదజల్లుతూ ఎంటర్ అయింది. ఇద్దరు చదివేది ఒకటే, ఇద్దరు సబ్జెక్ట్ ఒకటే, ఇద్దరు వారి వారి కుటుంబాల్లో ఒంటరి వాళ్లే. కాకపోతే ప్రఖ్య తల్లి పూర్తిగా అల్ట్రా మోడ్రన్. జీన్స్ ప్యాంట్, పొడుగాటి టాప్స్ వేసుకొని జుట్టు భుజాల దాకా కత్తిరించుకొని ఎప్పుడూ లూజ్గా వదిలేసి ఉంటుంది. ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్. బోలెడు డబ్బు సంపాదిస్తుంది. చాలా ఫ్రీగా హాయిగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎవరినీ లక్ష్య పెట్టనట్టు చాలా నిర్లక్ష్యంగా డైనమిక్గా ఉంటుంది. అంతేకాక ఆదిత్య ప్రఖ్య కాలేజీ నుంచి వచ్చే టైం కూడా ఒకటే అవడం మూలాన సాయంకాలాలు కూడా రెండు మూడు సార్లు అప్రయత్నంగానే ప్రఖ్య ఆదిత్య తటస్థపడ్డారు. వాళ్ళు ఇంటికొచ్చే టైంకి అటు ప్రఖ్య తల్లి భానుప్రియ కానీ శిరీష కానీ ఇంటికి రారు. అంచేత ఇద్దరూ కలిసి ప్రఖ్య ఫ్లాట్కి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకొని ఏవో చిరుతిళ్ళు తినడం, శిరీష ఇంటికి వచ్చే సమయానికి తాను ఇంటికి వెళ్ళిపోవడం అలవాటయింది ఆదిత్యకి. ఆ పరంపరలోనే ఆదిత్య భానుప్రియ కంట పడ్డాడు. అతని నెమ్మదితనం, ముచ్చటైన రూపం చూసి భాను చాలా మురిసిపోయింది. నీ పేరు ఆదిత్య? గుడ్ మా ప్రఖ్యకి మంచి ఫ్రెండ్ దొరికాడన్నమాట. బాగా చదువుకోండి అంటూ ప్రోత్సహించింది. ప్రఖ్య ఆదిత్యని పరిచయం చేసిన రోజు. తరువాయి భాగం చూడాలి అనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.